వాళ్ళ జీవితంలో వాళ్ళు చేసిన పని ఏంటంటే ఆ పెళ్ళిలో వాళ్ళందరినీ పిలిచారు యేసు ప్రభుని కూడా పిలిచారు చూడు అది వాళ్ళు చేసినటువంటి గొప్ప పని ఏసయ్య నీ దగ్గరకు వచ్చేటప్పుడు గిఫ్ట్లు చేత పట్టుకొని రాడు ఎందుకంటే ఆయనే బహుమానాల మూట ఒక పాట పాడాలనిపిస్తుంది సర్వ కృపానిధివి సంపదల గనివి సర్వ సంపదల గనివి బతుకుల్లోకి మన జీవితం ఆరంభం నుంచి ఇప్పటిదాకా ఎంతోమందిని ఎన్నో రకాలుగా ఆహ్వానించుకుని ఉంటాం ఎంతోమందిని ఆరాధించాం ఆహ్వానించాం కానీ ఏ మేలు లేదు ఆత్మకి మేలు లేదు శరీరానికి మేలు లేదు మనసుకి శాంతి లేదు చేసి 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 హతాలు అణిగిపోయినాయి అయిపోయినాయి కానీ మన లైఫ్లో మనం చేసిన అద్భుతమైనటువంటి కార్యం ఏంటంటే ప్రభుని మన బ్రతుకుల్లోకి ఆహ్వానించటం ప్రభు చేతుల్లో బహుమానాలు పట్టుకొని రాడు ఆయన అలా నడుచుకుంటూ వచ్చేస్తాడు రమ్మన్నావు కదా వస్తుందని నేను అలాగే వచ్చేస్తాడు ఎందుకంటే ఆయనే ఒక సంపదల గని ఆయన ఎంటర్ అయితే చాలు ఆయన మనతో ఉంటే చాలు ఆయన మన బ్రతుకు ధోనిలో ఉంటే చాలు ఆయన మన జీవితంలో ఉంటే చాలు లేనివి మనం స్వతంత్రించుకోగలుగుతాం మనం కోల్పోయిన వాటిని కూడా రెండించలుగా తిరిగి పొందగలుగుతాం తిరుగులేదు ఏమేం పొందగలుగుతాం భౌతికంగా చెప్పొచ్చు ఆధ్యాత్మికంగా చెప్పొచ్చు మోషే తన ఆయుష్కాలాన్ని కోల్పోయాడు నలభై సంవత్సరాల జీవిత కాలాన్ని లాస్ అయ్యాడు నలభై ఏళ్ల ప్రాయం ఉన్నప్పుడు ఇస్రాయల్ ప్రజల్ని బానిస బంధకాల్లోంచి బయటికి తీసుకొని రావాలని పాపం ప్రయత్న పడ్డాడు కానీ నలభై ఏళ్ల ప్రాయంలో ట్రై చేస్తే బెడిసి కొట్టింది అక్కడి నుంచి పరారవ్వాల్సి వచ్చింది పారిపోయి నలభై సంవత్సరాలు మిథ్యాను ప్రాంతంలో గొర్రెలు కాసుకొని బతకాల్సి వచ్చింది మోసే నిర్గమాకాండం రెండు మూడు చదివితే మీకు తెలుస్తుంది ఇంటికి పోయి ఇప్పుడు కాదు వెళ్ళి చూడండి స్తోత్రం చెప్పండి దీర్ఘాలు తీసి చదివేదని టైం లేదు అందుకని చెబుతున్నాను నేను నలభై ఏళ్ల ప్రాయంలో సేవ చేద్దాం అనుకున్నాడండి పాపం ప్రజల్ని కాపాడదాం అనుకున్నాడు తన స్వజనుల్ని కుదరలా బిడిసి కొట్టింది వెళ్ళి నలభై ఏళ్ళు తన మామ అయినటువంటి ఇత్రో దగ్గర బతకాల్సి వచ్చింది నరుని ఆయుష్కాలము డెబ్బది సంవత్సరాలు అధిక బలమున్న ఎనభది ఏళ్ళని రాసింది ఎవరు ఆ కీర్తన ఎవరిది తొంభైవ కీర్తన మోసే రచించిన దైవ ధ్యానం అందులో ఆయన రాశాడు నరుని ఆయుష్కాలము డెబ్బది అధిక బలం ఉంటే ఎనభై అయినా వాటి ఆయాసము ప్రయాసము వేదన భరితమే అని చెప్పాడు అంటే టోటల్గా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే ఎనభై వచ్చిందంటే ఇక క్లైమాక్స్ ఎనభై దాటినాక ఇక బతికుంటాం కూడా వేస్ట్ ఎందుకంటే వాళ్ళు దీటి వీళ్ళు కొట్టి వాళ్ళు దాన్ని కూర్చోలేక లేవలేక నడవలేక అన్ని ఇబ్బందులే కాబట్టి ఆయన ఒక డేట్ పెట్టేశాడు ఒక టైం పెట్టేశాడు ఎనభై ఏళ్ళని అంటే ఇప్పుడు నలభై ఏళ్ల ప్రాయంలో సేవ చేద్దాం అనుకున్నాడు ప్రజలను రక్షిద్దాం అనుకున్నాడు కుదరలేదు ఇప్పుడు ఎనభై ఏళ్ళు వచ్చినాయి మోసేకి ఇప్పుడు మోసే రాసిన లెక్క ప్రకారం మోసే టైం అయిపోయిందా ఉందా మీరు చెప్పాలి పెద్దగా ఆయన రాసిన లెక్క ప్రకారం అయిపోయిందా ఉందా అయిపోయింది కానీ మోసే సామాన్యుడు కాదు మోసే జీవము గల దేవుని ఎందు విశ్వాసం ఉంచినవాడు ఐగుప్తు రాజకుమార్తె కుమారుడు అనిపించుకున్నటకంటే దేవుని ప్రజలతో శ్రమపడుట మేలనుకున్నాడు అల్పకాల పాపభోగం అనుభవించుటకంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు యేసు ప్రభుని ప్రేమించిన దేవుణ్ణి ప్రేమించినవాడు దేవుణ్ణి ప్రేమించిన వాడు తన గుండెల్లో దేవునికి స్థానం ఇచ్చినవాడు మోషే ఎంత మొండోడంటే మోషే ఎంత విశ్వాసంగా లోడంటే నలభై ఏళ్ళు గొర్రెలు కాశాడు మామ దగ్గర పడాల్సిన బాధలు పడాల్సిన అవమానాలు అన్నీ పడ్డాడు కానీ తన కోసం కనీసం పది గొర్రెల్ని సంపాదించుకోవాలా తన కోసం కనీసం ఒక ఇల్లు కట్టుకోవాలా కావాలంటే చూడండి ఏమన్నా కట్టాడేమో ఉంటే నాకు చెప్పండి ఎక్కడుందో నేను కూడా నేర్చుకుంటా తన కోసం పది ఒక వంద గొర్రెల్ని సంపాదించుకోవాలా యాకోబులాగా తన కోసం ఒక స్థిరమైన కట్టడం కట్టుకోవాలా ఎందుకో తెలుసా నలభై ఏళ్ళ సుదీర్ఘ నిరీక్షణ కలిగిన వాడు ఎంత మొన్నోడంటే మోషన్ చూసి నిరాశకే నిరాశ వచ్చింది నిరాశకే నిరాశదే పిచ్చాడు తాను మాత్రం నిరాశ ఊబిలో దిగిపోలా నలభై ఏళ్ళు ఎదురు చూశాడండి రోజు పిలుస్తాడు రేపు పిలుస్తాడు ఈరోజు పిలుస్తాడు రేపు పిలుస్తాడు నాకు పిలుపు వచ్చిద్దని ఎన్నేళ్ళు నలభై ఏళ్ళు సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఈ నలభై ఏళ్ళు ఏం చేశాడు తన కోసం ఏం మిగుల్చుకోవాలా ఎందుకో తెలుసా ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళాలని మీరు గమనించండి పదేళ్లు గొర్రెలు కాశామనుకో కనీసం వచ్చిన డబ్బుతో నాలుగు గొర్రెలు కొనుక్కుంటే ఆ నాలుగు గొర్రెలు నాలుగు పిల్లలు పెడితే కనీసం మరో పదేళ్ళకి ఒక వంద గొర్రె కాదా సరిగ్గా చెప్పండి ఒక వంద గొర్రె అయిద్దా కాదా ఏందండి పదేళ్ళు తిప్పలు పడితే ఐదు వందలు ఆరు వందలు గొర్రెలు కూడా చేయొచ్చు చేయొచ్చు కానీ నలభై ఏళ్లు చేసి కూడా ఒక్క గురైన తన కోసం సంపాదించుకోవాలా తన మామ అయిన ఇతరు మందను మేపు అని ఉంది అంటే తనెందుకు సిద్ధపరచుకోలేదో తెలుసా విశ్వాసం ఎవని ఏందో తెలుసా తనను పిలిచిన వాణి ఎందు విశ్వాసం తనను పిలిచిన వాణి ఎందు విశ్వాసం పసి కందుగా పుట్టినప్పుడే చావవలసిన నన్ను మరణపు ఊపిలోనికి దిగిపోవలసిన నన్ను నైలు నదిలో మొసళ్ళకు ఆహారం కావాల్సిన నన్ను రాజు యొక్క అంతఃపురానికి చేర్చింది నా ప్రభు ఏ రాజు అయితే పసిపిల్లల్ని చంపమని ఆజ్ఞ ఇచ్చాడో ఆ రాజు వాడి ఒళ్ళో ఆడుకునేటట్టు చేసింది నా దేవుడు వాని కుమార్తె కుమారుడిగా పెరగడానికి నాకు అవకాశం ఇచ్చి నన్ను నిలబెట్టింది తల్లి గర్భములో నేను రూపింపబడక మునిపే నన్ను ఏర్పరచుకుంది నా దేవుడు నేను ఆయన ఎందు విశ్వాసం ఉంచాను నా దేవుని సమయం వచ్చిదే నా దేవుడు నా కొరకు బలమైన కార్యం చేస్తాడని చూడటం మొదలుపెట్టి నలభై ఏళ్ల కాలం ఖర్చు అయిపోయింది అయితే నలభై ఏళ్ల తర్వాత దేవుడు దర్శించాడు మండుచున్న పొదలో ఆ తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు తర్వాత మోస వెళ్ళి ఇస్రాయేల్ని బానిస సంఖ్యలో నుంచి బయటికి తీసుకొచ్చి కరెక్ట్గా ఎన్ని సంవత్సరాలు నడిపించాడో మీకు తెలుసా అదే నా లైఫ్లో లాస్ అయిపోయాను అనుకున్న ఫార్టీ ఇయర్స్ నలభై ఏళ్ళు మోసే అద్భుతంగా సేవ చేశాడు కూడా ఇప్పుడు చెప్పండి ఎవని ఎందు నిరీక్షణ ఉంచాడో యందు విశ్వాసం ఉంచాడో ఎవని తన బ్రతుకులోకి ఆహ్వానించుకున్నాడో ఆయన మోషేని సిగ్గుపరిచాడా లేకపోతే అదనంగా కలిపాడా నువ్వు అనుకుంటుండొచ్చు నా లైఫ్ అయిపోయింది నా ఆయుష్కాలం అయిపోయింది నా జీవితం అయిపోయింది నేను చేయాలనుకున్న ఆశలన్నీ అడి ఆశలు అయిపోయినాయి ఎన్నో కోరికలు కలిగి ఉన్నాను దేవుని కొరకు అలా చేయాలి ఇలా చేయాలి అంత చేయాలి ఇంత చేయాలని కానీ నా టైం అయిపోయింది నా ఓపిక క్షీణించిపోతూ ఉంది ఇంకా నేనేం చేస్తాను అని నువ్వు అనుకుంటుండొచ్చు నువ్వు దేవుని గురించి ఆలోచనలు చేసుకుంటుండొచ్చు లేకపోతే నీ భౌతిక జీవితాన్ని గురించి ఆలోచనలు చేసుకుంటుండొచ్చు ఆధ్యాత్మిక జీవితాన్ని గురించి ఆలోచన చేసుకుంటూ ఉండొచ్చు నీ ఆత్మీయ జీవితాన్ని గురించి దేని గురించి అయినా సరే అయ్యో నేను కోల్పోయానే నేను నష్టపోయానే నేను లాస్ అయినా కొంతమంది పాపం అరవై ఏళ్ల ప్రాయంలో దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు నీకు ఒక శుభవార్త చెప్తున్నాను అరవై ఏళ్లలో దేవుడు తెలుసుకున్నటువంటి వాళ్ళకి ఒక ఇరవై ఏళ్లే సమయం ఉందనుకో అదే ఇరవై ఏళ్ళలో తెలుసుకున్న వాడికి అరవై ఏళ్ల సమయం ఉంది అయ్యో నాకు లేదే నువ్వు చింతపడాల్సిన అవసరం లేదు ఆ యేసు ప్రభయ ఒక ఉపమానం చెప్పాడు కూలోళ్ళని యజమానుడు పిలిచే ఉపమానం తన ద్రాక్ష తోటలో పని చేయడానికి కొంతమందిని ఆ యజమానుడు కూలోళ్ళని పిలుచుకోటానికి వెళ్ళాడట పొద్దున ఆరు గంటలకు కొంతమందిని తీసుకొచ్చాడు తొమ్మిదింటికి కొంతమందిని తెచ్చాడు మూడింటికి కొంతమందిని తెచ్చాడు సాయంత్రం ఐదింటికి కూడా పోయాడు ఐదింటికి పోతే గంట సేపే పని చేసేది ఆరింటికి అందరూ పని దిగుతారు ఎందుకంటే పొద్దుపోయేది ఏం కనపడదు కాబట్టి కానీ ఆరి ఐదింటికి పోతే కూడా అక్కడ జనం ఉన్నారు వాళ్ళు ఏమయ్యా మీరు పనికి వెళ్ళలేదంటే మమ్మల్ని ఎవరు పెట్టుకోలేదయ్యా అన్నారు సరే మీరు మిమ్మల్ని ఎవరు వాడుకోకపోతే నేను వాడుకుంటా పర్వాలేదు రండి అని తీసుకొచ్చి వాళ్ళ చేత కూడా పని చేయించి అందరికీ ఒకే ఇచ్చాడా కూలి ఏమన్నా మార్చి ఇచ్చాడా తెలిసిన వాళ్ళు చెప్పండి ఆరింటికి వచ్చినోడికి దేనారం ఐదింటికి వచ్చి ఆరింటి దాకా అంటే ఒక గంట చేసినోడికి కూడా దేనారం ఇచ్చాడు ఈ ఆరింటి దాకా చేసిన ఆ ఆరింటి నుంచి ఆరింటి దాకా చేసారే వాళ్ళకి ఎక్కువ దొరికిద్దనుకున్నారు వాళ్ళకి ఒకటే ఇచ్చాడు మనకు ఒకటి ఇచ్చాడంటే వాళ్ళకి తక్కువ ఇస్తాడులే అనుకున్నారు వాళ్ళకి ఒకటి ఇచ్చాడు వీళ్ళు పోయి అడిగారు యజమానుడా గంటసేపు చేసిన వాళ్ళకి అదే కూలీ ఆరింటి నుంచి ఆరింటి దాకా చేసిన వాళ్ళకి అదే కూలే అంటే సహోదరుడా నేను ఒక దేనారానికి నీతో ఓడబడ్డాను కదా ఒప్పుదల చేసుకున్నాను కదా నీకు అన్న ప్రకారం ఇచ్చానా లేదా ఇచ్చారు నాకు అన్నమాట ప్రకారం ఇచ్చారు కానీ వానికి వానికి నాకు ఇష్టమైంది నేను ఇచ్చుకుంటాను నా సొంత సొమ్ముతో నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను నీకు వచ్చిన ఇబ్బంది ఏంది ఇక్కడ ముసలోళ్ళు ఒక పాఠం నేర్చుకోవచ్చు సరుకు అయిపోయింది అనుకున్న వాళ్ళు ఒక పాఠం నేర్చుకోవచ్చు ఏజ్ మారిపోతుంది అనుకున్న వాళ్ళు ఒక పాఠం నేర్చుకోవచ్చు ఆరింటి జీవితం అంటే అప్పుడే లైఫ్ స్టార్ట్ అయినటువంటి బ్రతుకు పన్నెండింటి జీవితం అంటే సగం అయిపోయిన బ్రతుకు మూడింటి జీవితం అంటే ఇంకొంచెం అయిపోయిన బ్రతుకు ఐదింటి జీవితం అంటే దాదాపుగా క్లైమాక్స్కి వచ్చిన బ్రతుకు देहुन स्तोत्रम